చందమామ 1956 సెప్టెంబర్ నాటి బేతాళ కథ. విచిత్రమైన కోరిక. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, ఊసుపోకకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం కోసల దేశంలో ఒక కోయ కుటుంబం ఉండేది. కోయ స్త్రీకి ఒక్క అన్న మాత్రమే ఉన్నాడు. ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. అందుచేత కోయ తన బావమరిదిని కూడా తన వద్దనే ఉంచుకున్నాడు. పెద్ద కోయ, అతని కుమారుడు, బావమరిది కలిసి అడవి కొంత నరికి అందులో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. స్వయానా కష్టపడి సాగు కిందకు తెచ్చుకున్న భూమి కావటం చేత, అడవిని ఆనుకుని ఉండటం చేత ఆ పొలానికి శిస్తులు పన్నులు ఉండేవి కావు. పండించుకున్నదంతా సుఖంగా అనుభవిస్తూ కోయ కుటుంబం కాలం వెళ్ళబుచ్చుతున్నది. ఇలా ఉండగా ఒకనాడు అడవి మార్గంగా ప్రయాణిస్తున్న ప్రయాణీకులను దొంగలు దోచారు. సొత్తు పోగొట్టుకున్న వాళ్ళు కేకలు పెట్టేసరికి మరికొందరు ప్రయాణీకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇది చూసి దొంగలు అడవికి అడ్డం పడి ఎటో పారిపోయారు. వాళ్లను తరుముకుంటూ వచ్చిన వాళ్ళు మాత్రం కోయలు సాగు చేసుకునే పొలం వైపు వచ్చారు. అక్కడ వాళ్లకు పొలం దున్నుతూ కోయ, అతని బావమరిది, కోయ కుమారుడు కనిపించారు. వీళ్లే దొంగలు, దొంగతనం చేసి ఇటుగా వచ్చి ఏమీ ఎరగనట్లు పొలం దున్నుతున్నారు అని దొంగలను తరుముకు వచ్చిన వాళ్ళు తమలో తాము అనుకున్నారు. తర్వాత వాళ్ళు ఆ ముగ్గురు కోయలను బలాత్కారంగా పట్టుకుని రాజధానికి తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ నేరం గురించి తరువాత విచారిస్తాం, ప్రస్తుతానికి వాళ్లను ఖైదులో ఉంచండి అని రాజుగారు ఉత్తర్వులు ఇచ్చాడు. కోయను, అతని బావమరిదిని, కొడుకును ఖైదులో పెట్టారు. తర్వాత కోయల విచారణ జరిగింది. వాళ్ళు నిర్దోషులు అని అనటానికి సాక్ష్యం ఏమీ లేకపోయింది. తమను దోచిన దొంగల ముగ్గురేనని, వాళ్ళు కూడా కోయలేనని సొత్తు పోగొట్టుకున్న వాళ్ళు సాక్ష్యం చెప్పారు. అయినప్పటికీ పోయిన సొత్తు వాళ్ల వద్ద దొరకలేదు కనుక న్యాయాధికారి వాళ్లను కొరత వేయించక జన్మ ఖైదు శిక్ష విధించాడు. ఎక్కడో అరణ్య మధ్య వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు కావటం చేత ఆ కోయలను ఎరిగిన వాళ్ళు కానీ వారి పక్షాన మాట్లాడి సాయపడగలిగిన వాళ్ళు కానీ ఒక్కరైనా లేకపోయారు. ఈ సంగతి కోయ భార్యకు తెలిసింది. ఆమె వెంటనే బయలుదేరి రాజధాని చేరి రాజగృహం వద్దకు వెళ్ళి, బాబూ రక్షించండి, కాపాడండి అని ఎలుగెత్తి కేకలు పెట్టసాగింది.
ఆ అరిచే మనిషి ఎవరో, ఎందుకు అరుస్తున్నదో కనుక్కుని రమ్మనమని రాజు తన భటులను పంపాడు. వాళ్ళు వచ్చి కోయ భార్యను, ఎందుకు అలా గొంతు చించుకుని అరుస్తున్నావు అని అడిగారు. అయ్యా, రాజుగారు కొంచెమైనా ముందు వెనక ఆలోచించకుండా ఏ పాపము ఎరగని నా వాళ్లను తీసుకుని వచ్చి ఖైదులో ఉంచారు. ఒక్క ఆడదాన్ని నా గతి ఏం కావాలి అని అడిగింది. భటులు తిరిగి వచ్చి రాజుతో కోయ భార్య అన్న మాటలు చెప్పారు. అది విని రాజు, ఆ మనిషికి కొంత ధనం ఇచ్చి అక్కడి నుండి పంపించి వేయండి అన్నాడు. భటులు కొంత ధనం తీసుకుని వెళ్ళి కోయ భార్యకు ఇవ్వబోయారు. కానీ ఆమె ఆ ధనాన్ని తీసుకోలేదు. భటులు వెళ్ళి ఈ సంగతి చెప్పేసరికి రాజు ఆమెను పిలిపించాడు. కోయ భార్య వచ్చి రాజుగారికి నమస్కారం చేసి నిలబడింది. డబ్బు తీసుకోమంటే వద్దన్నావుట, నీకేం కావాలి అని రాజు ఆమెను అడిగాడు. మహారాజా, ఒక్కసారిగా నాకున్న భర్తను, కొడుకును, అన్నను కూడా పట్టుకుని ఖైదులో పెట్టి నన్ను ఒంటరిదాన్ని చేసేశారు. ఇంట్లో మగదిక్కు లేదు అన్నది కోయ భార్య దీనంగా. రాజు ఉదారుడు. ముగ్గురిని వదలాలంటే సాధ్యం కాదు. వాళ్లలో ఎవరినైనా ఒకళ్ళను కోరుకో, ఈ క్షణమే వదిలేస్తాను అన్నాడు. అలా అయితే నా అన్నను వదిలేయండి అన్నది కోయ భార్య. ఈ మాట విని రాజు చాలా ముచ్చటపడ్డాడు. భటులను పిలిచి కోయను, కొడుకును, బావమరదిని కూడా వదలవలసిందిగా ఆజ్ఞాపించాడు. బేతాళుడు ఈ విధంగా కథ ముగించి, రాజా, నాకొక సందేహం. కోయ భార్య తన భర్తను విడిపించమని కోరక, కొడుకును విడిపించమని కోరక, అన్నను విడిపించమని ఎందుకు కోరింది? భర్త మీద కొడుకు మీద ప్రేమ లేకనా? ఆ ఇద్దరిలో ఏ ఒక్కరిపైనా పక్షపాతం చూపలేకనా? అది అలా ఉండగా ఒక్కరినే వదిలేస్తానన్న రాజు ముగ్గురిని ఎందుకు వదిలేశాడు? కోయ భార్య కోరిన కోరిక రాజుకు ఎందుకు సంతోషం కలిగించింది? తాను ఇస్తానన్నదే చాలునని పెద్దగా కోరక తక్కువగానే కోరిందనా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కోయ భార్య తన అన్నను వదిలేయమని కోరటానికి కారణాలు నువ్వు చెప్పినవి కావు. ఒక భర్త పోతే మరొక భర్తను చేసుకోవటం కోయలలో ఆచారం. అందుచేత ఆమెకు ఈ భర్త పోతే ఇంకొక భర్త వస్తాడు. అలాగే ఈ కొడుకు పోతే ఇంకో కొడుకు పుడతాడు.
కానీ ఆమె తల్లిదండ్రులు అది వరకే చనిపోయారు కనుక ఈ అన్న పోతే మరొక అన్న రాడు. అందుచేత ఆమె అన్నను విడిపించమని కోరింది. అది గ్రహించి రాజుగారు సంతోషించారు. ఎక్కువైన కోరిక తీర్చి తక్కువైన కోరికలు నిరాకరించడం దాత యొక్క లక్షణం కాదు కనుక రాజు కోయ భార్యకు అన్నతో పాటు భర్తను కుమారుణ్ణి కూడా ఇచ్చేశాడు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.